పార్టీ రెండు బలమైన పార్టీలు, మీరు లౌకిక పార్టీలు. పైగా ఎన్టీ రామారావు గారి కాలం నుంచి ఆ పార్టీ లౌకిక భావాలతో వచ్చింది. అదేవిధంగా అవునన్నా కాదన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టావు. అది వైఎస్ఆర్ నికార్సైన లౌకికవాది అయినా ఆయన ఫ్రమ్ the beginning విద్యార్థి దశ నుండి చనిపోయే వరకు రాజశేఖర రెడ్డి గారు ఏనాడు కూడా మత ఉన్మాదులతో కాంప్రమైజ్ కాలేదు, లౌకికవాదిగా ఉన్నాడు. కాబట్టి నేను కోరుతా ఉన్నా, అటు రామారావు గారి ఆయన యొక్క దీన్ని కాపాడాలన్నా, ఆయన లెగసీని ముందుకు తీసుకోవాలన్నా, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీ నేను కొనసాగిస్తానని చెప్పేవాళ్ళు ఖచ్చితంగా లౌకిక వాదాన్ని కాపాడడానికి ముందుకు రావాలని కోరుతా ఉన్నా. ఇక మన రాష్ట్రానికి సంబంధించి రెండే రెండు అంశాలు. ఒకటేమంటే, మన రాష్ట్ర ఎన్నికల చరిత్రలో నాకు తెలిసినంత వరకు భారతదేశ ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇలాంటి పరిస్థితి రాలే. కారణం ఏమంటే నేను చెప్తాను, అసలు ఎన్నికలుగా పోలింగ్ కూడా ప్రారంభం కాకముందే పోలీసులను ఉపయోగించి ఎన్నికలు చేయాలనుకున్నారు వీళ్ళు. మొత్తం అంతా ప్రతిపక్షాలందరూ కూడా చేప జుట్టేసి అంత పోలీసుల ద్వారానే చేసుకోవాలనుకున్నారు. దాని పర్యవసానంగానే ఎన్నికల కమిషన్ దీన్ని గమనించి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనట్లుగా మొత్తం అధికారులందరూ కూడా ముందుగానే బదిలీ చేశారు. అది ఎవరు మామూలు సామాన్యులు కాదు. ఈ రాష్ట్ర DGP Rajendranath Reddy, intelligence DGP Sitaramanjaneyulu, అదేవిధంగా విజయవాడ సిపి కాంతిరాణా, తర్వాత Guntur IG, Chittoor SP, Nellore SP, Prakasam జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ, మొత్తం వీళ్ళందరినీ కూడా మరికొద్ది మంది జిల్లా కలెక్టర్లతో సహా వాళ్ళందరినీ కూడా బదిలీ చేశారు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిన తర్వాత అయినా ప్రశాంతంగా ఉంటుందంటే ప్రశాంతత లేదు. ఎక్కడైతే అధికార పార్టీ రౌడీ ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడే గొడవలు జరుగుతా ఉన్నాయి, అన్ని చోట్ల జరగడంలా. వాళ్ళ గోదావరి జిల్లాలో గొడవలు పెద్దగా లేవు, మేము కూడా అంగీకరిస్తాం. కాబట్టి అందరం తప్పు పట్టడంలే. ఎక్కడ పల్నాడు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తాడిపత్రిలో వారు, అక్కడ మాత్రమే ఇవాళ గొడవలు జరుగుతూ ఉన్నాయి. చివరికి చంద్రబాబు అదే చంద్రగిరి నియోజకవర్గంలో అభ్యర్థి పైనే హత్యా ప్రయత్నం చేశారు. అభ్యర్థి పైన నిజంగా ఆయన చెప్పాడు, నాకు గన్మెన్ వీళ్ళు అదేవిధంగా వీళ్ళు లేకపోతే అసలు నన్ను చంపేసి ఉండేవాళ్ళని.
పులిపర్తి నాని, ఆయన్ని అసలు హాస్పిటల్లో అసలు నిజంగా ప్రాణాపాయంలో ఆయన ఫైర్ చేశాడు కాబట్టి గన్మెన్ కాపాడబడ్డాడు. అదే మీరు అసలు ఏమనుకుంటా ఉన్నారు? తర్వాత ఎన్నికల తర్వాత కూడా 11 మంది సబార్డినేట్ ఆఫీసర్స్ సస్పెండ్ చేశారు. సబార్డినేట్ ఆఫీసర్స్ 11 మంది, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేసే పరిస్థితి. భారతదేశ ఎన్నికల చరిత్రలో ఒక రాష్ట్రంలో ఇంత అధ్వానంగా ఎక్కడా జరగలే. దీనికి ప్రధానమైన కారణం ఏమంటే పోలీసు ఐపీఎస్ అని ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలని డిమాండ్ చేస్తారు. మీరు సిగ్గుపడాలి. ఎందుకు? పోలీస్ వ్యవస్థను ఈ 5 ఏళ్ల కాలంలో నిర్వీర్యం చేశారు, అధికార పార్టీకి తొత్తులుగా మార్చారు. దాని పర్యవసానంగానే ఇవాళ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా జరగనట్లుగా ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా బదిలీ అయిపోయారు. రెండోది ఇప్పుడు సస్పెండ్ అవుతా ఉన్నారు. ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఏ స్టేట్లోనైనా ఇట్లా జరిగిందే అని కూడా అడుగుతా ఉన్నా. వాళ్ళు ఇప్పుడు కాదు, గతంలో జరిగిందే అని కూడా అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరపాలి. ఇక మూడో ముఖ్యమైన అంశము, గోదావరి నది ఒడ్డున ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇసుక దానిపైన ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా దోపిడీ జరుగుతోంది. మొత్తం ఇసుక పాలసీ మారుస్తామంటే ఏదో ప్రజలకు అందుబాటులోకి తెస్తారనుకున్నాం. మొత్తం లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టను కొట్టారు, దోచుకున్నారు, ఇంకా దోచుకుంటా ఉన్నారు. కనీసం పోలింగ్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు దాన్ని ఆపుతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఈ 4.5 సంవత్సరాలుగా ఇసుక పాలసీలో జరిగిన అవకతవకలపైన, అక్రమ సంపాదన పైన, వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు కొత్త ప్రభుత్వం చేయించాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తారు.
సార్, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి మళ్ళీ అధికారంలో రావాలని చూస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తారు? 175 క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 65 ముస్లిం దేశాలు ఉన్నాయి. Why not మన భారతదేశం హిందూ దేశం ప్రకటించుకుంటాం? ఇందులో తప్పేముంది?
ఇవాళ పాకిస్తాన్ లాంటి దేశాలు కొన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి, కానీ క్రిస్టియన్ దేశాల్లో వాళ్ళు ఎవరు క్రిస్టియన్ దేశం అని చెప్పలే. ఇప్పుడు అమెరికాలో అన్ని మతాల వారు ఉన్నారు, మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు కూడా అక్కడ స్వేచ్ఛగా ఉన్నారు. నేను కూడా 2 సార్లు అమెరికాలో పోయినా అక్కడ ఎక్కడా ఇది లేదు. ఏ ప్రెసిడెంట్ కానీ ఇంకొకరు కానీ ఒక మతాన్ని పైకెక్కి ఆడ మాట్లాడే పరిస్థితి లేదు. అదే
సార్, పోలింగ్ ముందు ఏ అధికారులు అయితే పోలీస్ అధికారులు అయితే బదిలీ చేశారో అయ్యే ప్రాంతాల్లో గొడవలు జరిగినాయి తప్ప వేరే జరగలేదని చెప్పి ఆరోపించారు.
డీజీపీనే చేసి ఐజీని చేశారు, విజయవాడ కమిషనర్ చేశారు, గుంటూరు
అంటే బదిలీలే కారణం గొడవలు అంటున్నారు. బదిలీలే కారణం గొడవలు
బదిలీ కారణం కానే కాదు. వాళ్ళు ఇప్పుడు బదిలీ, ఇప్పుడు గొడవలు జరిగింది ఎక్కడ? మూడే ప్రాంతాలు నేను చెప్పా. తాడిపత్రి, పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏరియా, ఆడ తిరుపతిలో అసలు అనంతపురం కర్నూలు జిల్లాలో గొడవలు జరగంగా చూసాం. తిరుపతి జిల్లాలో పెద్దగా ఎప్పుడు గొడవలు జరగవు. కాబట్టి ఏమంటే ఇవన్నీ కూడా అదే పనిగా వాళ్ళు ప్లాన్డ్గా చేసిన గొడవలు. తిరుపతి, చంద్రగిరి లేదా కుప్పము ఇవన్నీ కూడా పీస్ఫుల్గా ఉండే ప్రాంతాలు అవి. అక్కడ ఎప్పుడు కూడా ఈవెన్ బ్రహ్మాండంగా ఫ్యాక్షన్ రాయలసీమలో ఉన్నప్పుడు కూడా చిత్తూరు జిల్లాలో పెద్ద ఫ్యాక్షన్ ఉండేది కాదు. మరి ఇప్పుడు ఎందుకు జరుగుతా ఉంది? కాబట్టి ఏమంటే అధికారులు మార్చడం వల్ల కాదు, అదే పనిగా ఉద్దేశపూర్వకంగా ఇవి ఆ తర్వాత ఒక అక్కస్తో వాళ్ళు గెలుస్తున్న వాళ్ళు ఏమనుకున్నారు, చంద్రగిరి సీట్లో ఏకపక్షంగా ఎన్నిక జరుగుతుంది, ఈజీగా గెలుస్తాం అనుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. చివరికి తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడనేంత వాయిస్ వస్తుంది అక్కడ. దాంతో అక్కస్ ఆయన మీద దాడి చేశారు. లేకపోతే ఆయన స్ట్రాంగ్ రూమ్ దగ్గర పోతా ఉంటే వీళ్ళకేం అడ్డము? వీళ్ళు ఆడ ప్లాన్డ్గా ఉండి కట్టెలు రాళ్ళు అన్ని పెట్టుకొని ఒకేసారి కత్తులు పట్టుకొని దాడి చేశారంటే అది planned attack, everybody knows it. Only అదేదో రాత్రి ఎక్కడో ఇంటి దగ్గర పోతా ఉంటే ఏదో ఓ చీకట్లో పోతా ఉంటే కాదు కదా. కాబట్టి ఏమంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఒకటే, పక్కా ప్లానింగ్తో జరుగుతూ ఉన్నాయి. తర్వాత అక్కడ ఎవరైతే ఇప్పుడు సస్పెండ్ అయ్యారో వాళ్ళు మొదటి నుంచి కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న సిఐలు, డిఎస్పీలు వాళ్ళు పక్కాగా వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నారు. దాని పర్యవసానంగానే ఆ దాడి జరిగింది. కాబట్టి నేను ఏమనేది అంటే వీటన్నిటిపైన కూడా నిష్పాక్షికమైన విచారణ జరగాలి.
సార్, సిట్టు విచారణ చేస్తున్నారు కదా.
ఓకే, సిట్ ఇప్పుడు వేస్తామంటున్నారు కాబట్టి సిట్ ఆధ్వర్యంలో అక్కడ నికార్సైన నిష్పక్షపాతమైన విచారణ జరగాలి. వారు ఎంతటి వారు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఫలితాలు ఎలా అవుతాయి సార్? ప్రజలు ఎలాంటి తీర్పులో పోతున్నారు?
ఫలితాలు మాకంటే బాగా మీరే చెప్పగలరు, మీకందరికి కూడా బాగా అర్థమైంది. మేమైతే ఒకటే స్పష్టంగా చెప్తున్నాం ఫ్రమ్ the beginning.
151 22 అంటున్నారు. 151 22 వస్తాయని జగన్.
లే, ఆయన లండన్ పోవడానికి అట్లా చెప్పుకున్నాడు అంతే. ఆయనకు తెలుసు ఆయన పోతాను వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో బై బై అని పెడతారని ముందు రోజు అట్లా చెప్పి వెళ్ళిపోయాడు ఆయన అంతే. ఆయన కూడా రిజల్ట్ తెలుసు, రిజల్ట్ ఎట్లుంటుందో అందరికీ తెలుసు. ఆల్రెడీ సర్వేలు ఉన్నాయి, రేపు 1వ తేదీ సర్వేలు కూడా బయట పెడతారు. మన మీడియా సంస్థల దగ్గర కూడా సమాచారం ఉంది. కాబట్టి నేను చెప్పడం బాగుండదు. అది ఆటోమేటిక్గా ఇప్పటికే ఓటర్లు వాళ్ళకి తెలిసింది, తర్వాత మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. మేమైతే ఫ్రమ్ the beginning చెప్తున్నాం, రెండు చోట్ల అక్కడ సెంట్రల్లో గవర్నమెంట్ మారాలి, ఇక్కడ స్టేట్లో గవర్నమెంట్ మారాలి అని చెప్తాను.
సార్, మీరు ఇందాక అన్నారు కాంగ్రెస్ పార్టీ సమాజ్వాదీ పార్టీలో వస్తే మళ్ళీ రామజన్మభూమిని మళ్ళీ పూర్తి చేస్తారు, రామలల్లా మళ్ళీ టెంట్లోకి వచ్చేస్తున్నాను అన్నారు కదా, దాని మీద ఏం చెప్తున్నారు?
దాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. ఒక ప్రైమ్ మినిస్టరు దిగజారి మాట్లాడడాన్ని అందరు కూడా ఖండించాలనుకుంటా ఉన్నారు. యాజ్ సిపిఐ నేనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న లౌకిక పార్టీలు, సంస్థలు, వ్యక్తులు, శక్తులు, మేధావులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని కోరుతా ఉన్నారు.
అఖండ భారతదేశం
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది అది secular party, Samajwadi Party is also a secular party. Secular పార్టీలు వాళ్ళు ఇప్పుడు అందరూ 60-70 ఏళ్ళు వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గుళ్ళు ఏడన పడగొట్టారా? మసీదులు ఏడన పడగొట్టారా? చర్చిలు ఏడన పడగొట్టారా? నీ హయాంలో జరిగినాయి. మొన్ననే మణిపూర్లో చర్చిలను పడగొట్టారు, వాళ్ళ క్రైస్తవులను వాళ్ళని రేప్ చేశారు, పాస్టర్లను చంపేశారు. కనీసం ప్రధానమంత్రి ఒక ఖండన కూడా ఇవ్వలే, ప్రధానమంత్రి మణిపూర్ విజిట్ కూడా చేయలే. కాబట్టి ఏమంటే ఇవాళ సెక్యులరిజం అనే దానికే ప్రమాదం ఉంది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉంది. ప్రతిపక్ష నాయకులను జైళ్లలో పెట్టి వారు ఎన్నికల్లో ఏకపక్షంగా వాళ్ళు అధికారంలోకి రావాలని ప్రయత్నం చేశారు. జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో పెట్టారు, ఢిల్లీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జైల్లో పెట్టారు. కాబట్టి ఏమంటే తమకు అనుకూలంగా ఎవరైతే ఉండరో, తమకు వ్యతిరేకంగా ఎవరైతే ఎన్నికల్లో పోరాడుతున్నారో వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి జైళ్లలో పెట్టి ప్రజాస్వామ్య రహితంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాల్చేసే పద్ధతుల్లో ఎన్నికలు జరపాలని చూశారు. కాబట్టి ఈ దేశంలో లౌకిక వాదం నిలబడాలన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్నా, మరో మాటలో చెప్పాలంటే ఇవాళ అంబేద్కర్ ప్రవచించిన రాజ్యాంగం కొనసాగాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఓడిపోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి. దానికి అందరు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నారు.
సార్, టీఓకే మందే అన్నారు సార్.
విపక్ష ఇండియా కూటమి
పాక్ ఆక్రమిత కాశ్మీర్ మందే, ఖచ్చితంగా 4 సీట్లు తీసుకుంటాం, అఖండ భారత పునర్నిర్మాణం జరగాలని చెప్పారు.
సమస్య లేదు, జరగదు. ప్రజలు దానికి సుముఖంగా లేరు. నరేంద్ర మోడీని ఇవాళ మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మోడీ గురించి చర్చిస్తూ ఉన్నారు.
సార్, విపక్ష కూటమి వల్లే దేశం అస్థిరతలోకి పోతుంది అంటున్నారు నేను మోడీ గారు.
అదే విపక్ష కూటమి వల్ల పోతా 10 ఏళ్లుగా నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నువ్వు చేసిందేమో చెప్పమని అడిగితే చెప్పడానికి ఏమీ లేక మతాన్ని పెట్టుకొని ఊగులాడుతా ఉన్నావు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది నీవు చేసిన మంచి పని ఎక్కడైనా ఒక్క మీటింగ్లో ఎడన్నా మాట్లాడావా? అయ్యా నేను పలానా వరకు పేదరికాన్ని తగ్గించాను, లేదా పలానా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాను, పలానా దగ్గర ధరలు తగ్గించాను, లేదా పలానా ఇల్లు కట్టాను. నువ్వేమి లేదు, నువ్వేమి ఒక ప్రాజెక్టు కట్టలేకపోయావు. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన పోలవరం ప్రాజెక్టు 10 ఏళ్లలో కూడా నువ్వు కట్టలేకపోయినావు. కాబట్టి ఏమంటే నువ్వు చేసింది ఏమీ లేక, చెప్పుకోవడానికి ఏమీ లేక ఇవాళ ఏం చేస్తున్నావంటే అవుట్ రైట్గా మత అజెండా పట్టుకున్నావు, కమ్యూనల్ అజెండాతో నువ్వు ముందుకు పోతా ఉన్నావు.
దేశంలో ఎన్డీఏ
సార్, ఏపీలో 27 మంది అధికారులపై వేటు పడినప్పటికీ కూడా ఇప్పటికీ అధికార కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలాగా మీరు ఏమైనా ఎన్నికలు
కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుంది. ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకుంది, కేంద్ర ఎన్నికల సంఘము. తర్వాత ఎక్కడైతే ఇలాంటి తగాదాలు ఉండే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వాళ్ళ సెక్యూరిటీ కూడా పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఏం భయం లేదు, ఖచ్చితంగా ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రశాంతంగా జరుగుతుంది. చెదురు మదురు సంఘటనలు జరిగితే వాళ్ళు జైల్లోకి పోతారు.
ఈ ఆఫీస్
దేశంలో ఎన్డీఏ ఓడిపోతున్నట్టున్నారు, ఇక్కడ కూటమి ఎలా గెలుస్తుంది?
ఎక్కడ? ఓకే, ఇది ఆంధ్ర రాష్ట్రంలో బ్రదర్ చాలా మంచి క్వశ్చన్. దీనికి నా సూటి సమాధానం ఒకటే. ఆంధ్ర రాష్ట్రంలో దురదృష్టం ఏమంటే ప్రధానమైన రాజకీయ పార్టీలు, ప్రధానమైన ప్రింట్ మీడియా, ప్రధానమైన ఎలక్ట్రానిక్ మీడియా అందరు కూడా లోక్సభ ఎన్నికల గురించి ఇక్కడ చర్చ పెట్టలేదు. సింగిల్ అజెండా పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి ఉండాలన్నా జగన్మోహన్ రెడ్డి పోవాలన్నా. కాబట్టి దీని చుట్టే తిప్పారు. కాబట్టి ఇక్కడ గెలుపు అనేది అది ఒక జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటుతో వాళ్ళు గెలుస్తున్నదే తప్ప బీజేపీకి అనుకూలంగా గెలుస్తున్నది కాదు. ఈవెన్ రాజమండ్రిలో పురంధరేశ్వరి ఒకవేళ గెలిచినా అది కూడా బీజేపీ గెలుపు కాదు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు ద్వారా గెలిచేది.
పురంధరేశ్వరి ఓటేయద్దు టీడీపీ గెలిచాలని చెప్పి ఉంటుంది కదా.
ఓకే, అది ఇంకా వాళ్ళు చెప్పుకుంటారు.
Thank you, అందరికి ధన్యవాదాలు.
Thank you brother.
ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అయితే ఎందుకు తొందరపడుతున్నారు జగన్ గారు?
ఈ ఆఫీస్ అయిపోయింది.